మీ మ్యారేజ్ డేట్లు బాగుంటే ఇటేడు తరాలు అటేడు తరాలు, ఇటేడు తరాలు అటేడు తరాలు బాగుంటారు అనడంలో సందేహం లేదు. ఖచ్చితంగా మీ మ్యారేజ్ డేట్లు బాగుంటే ఇంకా బాగుంటుంది. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను చూడండి. ఇదే పదవ తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సుధామూర్తి గారు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు, వాళ్ళ పెళ్ళి వాళ్ళు పదివేల రూపాయలతో మొదలుపెట్టినారు. వాళ్ళ బిజినెస్ పదివేల రూపాయలతో మొదలుపెట్టినారు. ఇప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయో మీకే తెలుసు. బ్రిటన్ యువరాణి కన్నా ఎక్కువ ఆస్తులు ఉన్నాయట అంకితామూర్తికి, అంటే సుధామూర్తి వాళ్ళ కూతురికి. వాళ్ళ అల్లుడు మనకు ఐదు సంవత్సరాలు అక్కడ బ్రిటన్ ప్రధానిగా ఉన్నారా లేదా బ్రిటిష్కి. సో ఇట్లా సూపర్ కోడ్లో జరిగితే సూపర్ రిచ్ అవుతారు. సేమ్ ఇదే ఇదే డేట్లో ఇదే పదవ తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శివశంకర వరప్రసాద్ అనే పేరు చిరంజీవిగా మార్చుకున్నాడు. నేను చెప్పుడు కాదు, చిరంజీవి గారే చెప్తారు. నేను ఫిబ్రవరి పదవ తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నా పేరుని శివశంకర వరప్రసాద్ నుంచి చిరంజీవిగా మార్చుకున్నాను. సూపర్ కోడ్లో మార్చుకున్నాను. సూపర్ కోడ్ల కారు కొన్నా, సూపర్ కోడ్ల గృహప్రవేశం చేసిన, సూపర్ కోడ్లో బెస్ట్ మ్యారేజ్, అసలు బెస్ట్ మ్యారేజ్ చేయాలి సూపర్ కోడ్లో, ఇంకా అద్భుతం జరుగుతుంది. సో అందుకోసం సూపర్ కోడ్లో మీ పిల్లలకి చేయాలని నేను కోరుకుంటున్నా. లేదు మీరు రీమ్యారేజ్ అంటున్నారు, మరుమంగళదారణ అంటున్నారు, మాకు పెళ్ళయింది ఇంకా పిల్లలు పుట్టలేరు, మాకు పెళ్ళయింది మా భార్యాభర్తల మధ్య అగాధం ఉంది, ఎప్పుడు కొట్లాడుకుంటున్నాము, మాకు పెళ్ళయింది ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మాకు పెళ్ళైనా ఇప్పటికి ఇల్లు కట్టుకోలేము, ఇట్లా చాలా సమస్యతో అన్ని సమస్యలు. పెళ్ళంటే నూరేళ్ళ పంట కానీ కానీ మంట కావద్దు కదా. పెళ్ళంటే నూరేళ్ళ పంట కావాలి కానీ మంట కావద్దు. మళ్ళీ పెళ్ళంటే నూరేళ్ళ పంట మంట కావద్దు. మంట కావద్దు అంటే వాళ్ళ మ్యారేజ్ డేట్లు ఖచ్చితంగా ఒకటి పది పంతొమ్మిదవ తారీఖున ఉండాలి. ఒకటి పది పంతొమ్మిదవ తారీఖు ఉండాలి. మొత్తం కొడితే మళ్ళీ వన్ రావాలి. దాన్నే సూపర్ కోడ్ సూపర్ రిచ్ అంటారు.